Hi friends, welcome back to my channel. One week back నేనైతే ఇలా చిక్కుడు సీడ్స్ అయితే పెట్టాను కదండి. ఇవి చూడండి జర్మినేషన్ అయితే అవుతున్నాయి. ఇవి వచ్చేసి గోరు చిక్కుడు, ఇవి కూడా జర్మినేషన్ అయితే అయ్యాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నేను ఒక్కొక్క టబ్బులో టూ are three అయితే పెట్టాను. ఇవి వచ్చేసి చిక్కుడు గింజలు, ఇవి నేలపైన కాసేవి అన్నమాట. ఇవి తీగ అయితే రావు అన్నమాట వీటికి, ఇవి నేలపైన కాస్తాయి. అందుకే నేనైతే ఇవి తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి గోరు చిక్కుడు. ఇలా అన్ని సీడ్స్ జర్మినేషన్ అయితే అయ్యాయి. ఇంకా ఇందులో ఫ్లవర్స్ ప్లాంట్స్ సీడ్స్ అయితే వేశాను, అవి అయితే రాలేదు, చూడాలి ఇంకా టైం పడుతుందేమో. ఇంకా ఇందులో వంగ మొక్కలు, క్యాప్సికమ్, మిర్చి అయితే మొక్కలు అయితే నాటుకున్నాను. డ్రాగన్ ప్లాంట్ కోసం అయితే ఈ టబ్ అయితే తెప్పించుకున్నాను నేను. నేను తీసుకున్నప్పుడైతే మొక్కలైతే ఇలా ఉన్నాయండి. వన్ మంత్ తర్వాత చూడండి ఇలా అయితే గ్రోత్ అయ్యాయి. మా ఫ్రెండ్ నేను ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నామండి. ఇద్దరం అయితే షేర్ చేసుకున్నాము. ఎయిట్ వచ్చాయి. తను ఫోర్, నేను ఫోర్ అయితే తీసుకున్నాము. ఒక గ్రో బ్యాగ్లో టూ అయితే పెట్టాను. అప్పుడు కూడా చెప్పాను నేను ఇది చేంజ్ చేస్తాను అని చెప్పేసి. ఇప్పుడు నేను ఆ టబ్బు వీటి కోసం అయితే తీ తెప్పించాను. ఇందులో అయితే పాటీ మిక్స్ చేశాను. చూడండి వన్ మంత్లో ఎంత గ్రోత్ అయితే అయ్యాయో చూడండి. వేరే బ్రాంచెస్ కూడా వచ్చేసాయి. ఇందులో ఇంకా టూ ఉన్నాయి. వీటిని కూడా మెల్లిమెల్లిగా అయితే తీస్తున్నాను, వేర్లు డిస్టర్బెన్స్ కాకుండా అయితే తీస్తున్నాను. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నేను ఎంత రేట్లో తీసుకున్నాను, ఎన్ని వచ్చాయి నాకు అని ఫుల్ వీడియో అయితే నేను చేశాను. ఆ లింక్ అయితే కింద మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి కదా. చూడండి ఒకటే మొక్కకి ఇలా త్రీ ఫోర్ అలా బ్రాంచెస్ అయితే వచ్చాయి. ఇలా అయితే ఈ టబ్బులో అయితే ఫోర్ సైజ్ ఫోర్ సైడ్లో ఇలా పెట్టుకుంటాను. ఇవి ఏడార్లో ఉంటాయి కదండి, మనం వాటర్ పోయకపోయినా అవసరం లేదు. మనము టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ అయితే పోయాలి. ఇది ఎడారిలో ఉంటుంది కాబట్టి మనం ఇసుక కూడా ఇందులో కలుపుకోవాలండి. నేను ఇసుక, ఎరువు, ఇలా అయితే మా మట్టి, కోకోపీట్ ఇలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. చూడండి మట్టి అయితే ఎంత లూజ్గా ఉందో, కానీ జాగ్రత్తగా పెట్టుకోండి. వీటికి ముళ్ళులు ఉన్నాయి, అవి అయితే గుచ్చుకుంటున్నాయి. ఇంకా వీటికి ఫ్రూట్స్ వచ్చేసరికి అయితే మనకి వన్ ఇయర్ అయితే పడుతుంది. నేను ఆల్రెడీ వన్ వన్ మంత్ అయిపోయింది, ఇంకా నైన్ మంత్స్ అలా వెయిట్ చేయాలి. కానీ చాలా గ్రోత్ అయితే వచ్చేసిందండి, చాలా హ్యాపీగా కూడా ఉంది.
నేను అసలుకి బుక్ చేసేటప్పుడు ఎలా ఉంటాయో వస్తాయో రావో అనుకున్నాను, చాలా బాగా అయితే వచ్చేసాయండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేశాక పక్కన ఒక చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. పాడైపోయిన పిండిని కూడా ఈ మట్టిలో కలిపానండి, అందుకే వైట్గా ఉంది. చూడండి, ఇలా అయితే నాలుగు మొక్కలు అయితే పెట్టాను. మధ్యలో ఒక కర్ర అయితే సపోర్ట్ పెట్టి ఇంకా దారం అయితే కట్టాలి. ఇంకా అది పెట్టేశాక నేనైతే అన్ని కుండీల్లో అయితే మట్టిని అయితే లూజ్ చేసుకుంటున్నానండి. ఇలా మట్టి లూజ్ చేయడం వల్ల మొక్కలు అయితే బాగా పెరుగుతాయండి. ఎందుకంటే మట్టి గట్టిగా ఉంటే చెట్టు అయితే అసలు పెరగదన్నమాట. ఇందులో పాలకూర ఎప్పటి నుంచో ఉంది, బాగానే కాస్తుంది, కానీ ఇంకా ఇది చాలా హెవీ అయిపోయింది. మళ్ళీ ఈ దొండ చెట్టుకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఇంకా నేనైతే తెంపాను. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో వేరు, చూడండి ఎంత లావుందో. పాలకూర మనం చూస్తే ఇంత సన్నగా ఉంటుంది కదా, ఇందులో చాలా రోజుల నుంచి ఇందులోనే పెరిగిందనమాట. అది ఇంకా లోపల వరకు అయితే వెళ్ళింది. ఇక్కడ చుట్టూ అయితే ఏ మొక్కలు కలుపు మొక్కలు లేకుండా అన్నిట్లో అయితే తీసేసానండి. ఇంకా టమాటా మొక్క దాంట్లో ఉంటే ఈ గ్రో బ్యాగ్లో అయితే పెడుతున్నాను. ఇలా అన్ని మొక్కల్లో అయితే మన కలుపు మొక్కలు అయితే అన్నీ తీసేసుకోవాలి. చూడండి, ఈ స్ట్రాబెర్రీ ప్లాంట్కి కూడా పూత అయితే మళ్ళీ వస్తుంది. అంతకుముందు అయితే రెండు స్ట్రాబెర్రీలు అయితే కాసాయి, ఇప్పుడు మళ్ళీ అయితే పూత వస్తుంది చూడండి. ఇలా అన్ని మొక్కలకైతే నేను మట్టి అయితే లూజ్ చేశాను. ఇలా లూజ్ చేసేటప్పుడు మనం మొక్క మొదట్లో కానీ ఆవపిండి కానీ బోన్ మిల్ ఇంకేవైనా మనము ఫర్టిలైజర్స్ కూడా ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలా లూజ్ చేయడం ద్వారా మొక్కలు అయితే చాలా హెల్తీగా చాలా బాగా అయితే కాస్తాయండి. ఇలా నేను అన్ని మొక్కలైతే ఇలా లూజ్ చేసేసుకొని గార్డెన్ మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను. డ్రాగన్ ప్లాంట్ అయితే సైడ్కి పెట్టుకోవాలండి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా, కుచ్చుకుంటాయి. ఇలా సపోర్ట్ కట్టేసాను, ఇంకా సైడ్కి అయితే పెట్టాలి.